Sir, మీ పార్టీ ఏమో ఎన్నికలకు సిద్ధం అని చెప్పి అయితే ఎన్నికల శంకరావుని మొన్న మోగించడం జరిగింది. పెద్ద ఎత్తున అన్ని నగరాల్లో కూడా పెద్ద ఎత్తున సిద్ధం అని చెప్పి పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు. దానికి కౌంటర్గా విజయవాడలో జనసేనకు సంబంధించిన పార్టీ వాళ్ళు కూడా, జనసేన పార్టీ వాళ్ళు కూడా మేము మేము కూడా ఎన్నికలు సిద్ధం అని చెప్పితే వాళ్ళు కూడా పోటాహోటీగా హోర్డింగ్లు పెడుతున్నారు. ఎట్లా చూడొచ్చాం సార్?
అంటే మేమేంటంటే సార్, మాకు ఒక లెక్క, మాకు వ్యూహం ఉందండి. ఎందుకంటే మా పార్టీ ఏంటంటే ఒక పాలసీగా, ఒక సిస్టమేటిక్గా, ఒక ఐప్యాక్ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఎందుకంటే దానికి ఒక లెక్క ప్రకారం వెళ్తున్నారు. వాళ్ళు సిద్ధం అంటే దేనికంటే మేము చంద్రబాబుతో కలవడానికి సిద్ధం, ఇంకొక మాట కూడా మాట్లాడకూడదు, ప్యాకేజీ తీసుకోవడానికి సిద్ధం అని ఏమన్నా బోర్డు పెట్టుకున్నారని తప్పితే వాళ్ళైతే ఎన్నికలకైతే రణరంగంలో దిగటానికి దిగుతున్నారైతే నేను అనుకోవట్లా. ఎందుకంటే మేము ఇప్పుడేంటి ఎప్పుడో చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేస్తే నా ఆదరించి నాకు ఓటేయమని చెప్పాడు. నేను అనుకోవడం ఏంటంటే చంద్రబాబు తోటి చంద్రబాబు తోటి ప్యాకేజీ సిద్ధం, లేవు లేదు మేము చంద్రబాబుతో కలిసి పనిచేయడానికి సిద్ధం, మాకు ఎమ్మెల్యేలు వద్దు, టిక్కెట్లు వద్దు. అది
అంటే నిన్న నాదెండ్ల మనోహర్ ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాడో ఆ ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి కటౌట్ పక్కన కూర్చొని పెట్టుకొని కూడా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఎలానే ధైర్యంగా ప్రెస్ మీట్లు పెట్టలేడు కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఇక్కడ పెట్టాలని అయితే నాదెండ్ల మనోహర్ అంటున్నారు.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు మన భీముడిలో పెడితే ఎన్ని లక్షల మంది జనాలు వచ్చారండి. ఏం మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళు భయం నేర్పుతారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే హుందాతనంగా పద్ధతిగా మాట్లాడి, ఎందుకంటే ఇప్పుడు ఆయన చిల్ల అల్లచిల్లర వ్యక్తి కాదు, సీఎంగా ఉన్నాడు, మాట్లాడాల్సిన సమయం వస్తే మాట్లాడతాడు అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడని భయమా? ఎందుకంటే భయం చెప్పండి సార్. ఇప్పుడు ఇంక దగ్గరికి వచ్చింది కదా సార్, రెండు నెలలు మూడు నెలలే కదా, ఎవరు సీఎం అవుతారు, ఎవరు విన్ అవుతారు, ఎవరు ఇళ్లలో కూర్చుంటారు మొత్తం తెలిసిపోద్ది కదా. అది ఈ భయం లేని వ్యక్తికి వీళ్ళు భయం నేర్పుతున్నారు అంటే వీళ్ళందరూ భయపడుతున్నారు అంటే జగన్ గారి కటౌట్ కూడా భయపడుతున్నారేమో. ఎందుకు ఒకసారి రండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు టీవీలో వచ్చి మాట్లాడు, అసలు చర్చా వేదికలో మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు కుర్ర అనుచరులు ఉన్నారు కదా, ఎందుకు ఎవరో ఎందుకు మాతో రమ్మని చర్చకి? ఇప్పుడు ఆయన పెద్ద చదువు చదివాడు, నేను చదివింది ఐదో తరగతే, రమ్మనండి. ఏ ఏ టీవీ ఛానల్కి వస్తావో లేకపోతే ఎక్కడికి వస్తావో నేను ఇంగ్లీష్ మాట్లాడలేము కానీ ఏ ఏ చర్చకైనా సిద్ధం, నేను అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తా, ఇంగ్లీష్లో తెలుగులో అయితే మాట్లాడతా చక్కగా. జగన్ గారి గురించి, జగన్ జగన్ గారి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కటి సబ్జెక్ట్కి మాట్లాడతారు. రమ్మనండి మనోహర్ రమ్మనండి.
అంటే జగన్ భయపడి పరదాల చాటును తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
ఇవన్నీ పరదాల చాటును ఎప్పుడు సార్, ఇవన్నీ ఎప్పుడు ఏం మాట్లాడండి? పరదాల చాటును తిరగటం ఏంటండి? ఆయన ప్రతిరోజు ఎక్కడికోసాటికి వెళ్తానే ఉన్నాడు, ప్రతి చోట మీటింగ్లు పాల్గొంటున్నాడు, ప్రతి కార్యక్రమం సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాడు. పరదాల చాటును ఉండటం ఏంటండి? పరదాల చాటున కట్టల చాటున ఉండే వ్యక్తులు సపోర్ట్ చేస్తుంది మీరు. ఏం మాట జెడ్ ప్లస్ కేటగిరీ పెట్టుకుని ప్రజల్లోకి రాకుండా తోకలు కత్తిరిస్తాను, ఆ ఎస్సీలు ఏమైనా పుట్టాలని కోరుకుంటారన్న వ్యక్తులు సపోర్ట్ చేస్తుంది మీరు. వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు అనమని చెప్పండి. ఆయన ఎప్పుడు లేడు, ఆరు నెలలకు మూడు నెలలకు వచ్చి ప్రెస్ మీట్లు వ్యక్తి పెట్టే వ్యక్తి కాదు. ఎప్పుడు జనం కోసం శ్రమించే వ్యక్తి, జనం కోసం తప్పించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది
అంటే ఇంకో చూసుకుంటే ఏదైతే పొత్తుకు సంబంధించి tdp జనసేన పొత్తుకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ ప్రమేయం లేకుండా చంద్రబాబు రెండు సీట్లు ప్రకటించడం కావచ్చు, తర్వాత ఆయన ప్రకటించడానికి ఈయన కూడా పవన్ కళ్యాణ్ కూడా రెండు స్థానాలు ప్రకటించడం గట్రా ఏంటి పొత్తు గురించి ఎట్లా ఎలా పోతుంది అంటారు మరి?
అదంతా డ్రామా బ్రదర్. అస్సలు జనసేన దగ్గర అభ్యర్థులు ఎవరు లేరు, గట్టి అభ్యర్థులు, బలమైన అభ్యర్థులు, డబ్బు పెట్టే అభ్యర్థులు లేరు. ప్రతి ఒక్కరు చంద్రబాబు గారిని కలవటం, కొణతాల రామకృష్ణ గారు కానీ, బాలశౌరి గారు కానీ, వంశీకృష్ణ కానీ, ఎవరైనా కానీ కలవటం, మీరు వెళ్ళి జనసేనలో జాయిన్ అవ్వండి, మీకు టికెట్లు అటు అటు వస్తాయి, మీరు పోటీ చేయండి. ఎవరు బలమైన అభ్యర్థులు లేరు సార్ జనసేనకి. ఒకటి చెప్పండి, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ అనే వ్యక్తి తప్పితే, లేదా కందుల దుర్గేష్ గారు తప్పితే ఎవరన్నా ఇగో బలైన ఫలానా ఫలానా వ్యక్తి బలంగా ఉన్నాడు, స్ట్రాంగ్గా ఉన్నాడు చెప్పని చెప్పండి. ఎవరు లేక ఈ చంద్రబాబు గారిని కలిస్తే, చంద్రబాబు గారు ప్రిపేర్ చేస్తే వాళ్ళు ఏమో జనసేనలో జాయిన్ అవ్వటం, రేపు ఎంపీ టికెట్లు ఎంపీ టికెట్లు తోటి పోటీ చేయడం జరుగుతుంది తప్పితే అవన్నీ ఫేక్ అండి.
ఈసారి ఎట్లయినా సరే తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి వస్తుంది అంటున్నారు.
సార్ బ్రదర్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నా వయసుకి నేను ఛాలెంజ్లు చేయకూడదు, తప్పు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు కూడా సీఎం కాబోతున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ అవుతాడు. ఎవరు ఏ శక్తి ఆపలేదు సోదరా. నేను చాలాసార్లు కూడా చెప్పున్నాను ఈ మాట, నాకు చెప్పాలంటే నాకే చాలా ఇదిగా ఉంది. ఏ శక్తి ఆపలేదు. రెండు వేల ఇరవై నాలుగుతో వీళ్ళంతా పక్క పోతారన్నమాట. ఏది మన చెత్త అంతా పక్క వెళ్ళిపోద్ది. ఫ్రెష్గా ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో మళ్ళీ సీఎంగా కూర్చుంటాడు. అందులో అనుమానం ఆక్షేపణ ఏమీ లేదు.
అంటే ఎమ్మెల్యేలు అందరూ బయటకు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వన్ బై వన్ ఎంపీలు ఇక్కడ రీసెంట్గా అందరూ ఎంపీలు కూడా వెళ్ళిపోతున్నారు కదా.
సార్ ఎంపీలు వెళ్ళిపోయినా ఎమ్మెల్యేలు వెళ్ళిపోయినా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటర్స్ ఉన్నారు సార్, ఓట్లు వేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నాడు, సీట్ ఇప్పుడు నువ్వు ఇక్కడ కాదయ్యా పక్కెళ్ళి పోటీ చేయమని ఆయన సర్వే ప్రకారం నువ్వు ఇక్కడ చేయొద్దు. ఇప్పుడు గుంటూరు ఇప్పుడు సపోజ్ ఉన్నారు సార్, లావు శ్రీకృష్ణ గారు ఉన్నారు, ఆయన మంచి వ్యక్తి, నేనేం కాదనండి. ఆయన ఏం చెప్పాడు, గుంటూరు వెళ్ళి పోటీ చేయమన్నాడు, నేను గుంటూరు చేయనండి అన్నాడు. అక్కడ ఇప్పుడు నరసాపేట కాన్స్టిట్యున్సీ ఉంది, ఎంపీ పార్లమెంట్ ఉంది సార్, ఏడుగురు ఓసీలు అయ్యారు సార్. అంటే ఓసీలు ఏడుగురు ఓసీలు అయితే మరి ఇంక బీసీకి ఇవ్వరా? ఒకరు కూడా బీసీ లేరు కాబట్టి బీసీ వ్యక్తిని ప్రతిపాదించారు, అనిల్ కుమార్ యాదవ్ గారు పెట్టారు. తప్పే ఉంది, అందరూ ఏసి ఓసీలు అయిపోయారు కదా, అది కరెక్ట్ కదని చెప్పి పెట్టారు. ఆయన గుంటూరు చేయమని అందుకని చెప్పి ఇలా సీట్లు లేకపోతూ వెళ్ళిపోవడం, లేదంటే ఓడిపోతాను అనుకుంటే పార్టీ మారటం జరుగుతుందండి. దానివల్ల ఇబ్బంది ఏమి లేదు సార్. జనాలు మారితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం తప్పితే అభ్యర్థులు మారినందువల్ల ఇబ్బంది లేదు సార్. జగన్ గారిని చూసి ఓటేస్తారు సార్, ఏ వ్యక్తిని చూసి ఓటేసే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్నారంటే పది మంది ఇరవై మంది ఒక ఐదు వేలు పది ఓట్లు తెచ్చిన వ్యక్తులు ఉంటే ఉండొచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు, ఫ్యాన్ గుర్తుని చూసి ఓటేస్తారు తప్పితే ఇక్కడ వ్యక్తుల ప్రభావం పెద్ద ఏమి ఉండదండి.